ప్రజలు రాని ప్రజాభిప్రాయ సేకరణ రద్దు చేసి NTPC యాజమాన్యం మళ్లీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ NTPC యాజమాన్యం పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ NTPC ప్రాజెక్టు మూలంగా నష్టపోతున్న రైతులు, ప్రజలు లేకుండానే పోలీస్ నిర్బంధం మధ్య నిర్వహించి ఫ్లాప్స్ చేసిందని అన్నారు. ప్రజాభిప్రాయ సేకరణకు తమ గళాన్ని వినిపించే అవకాశం కూడా లేకుండా ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన తనను పోలీసులు గేటు వద్ద నుండి లాక్కొని వెళ్లి జైపూర్ పోలీస్ స్టేషన్లో పెట్టారని, ప్రజాస్వామ్యంలో ఒక మాజీ ఎమ్మెల్యేకు ప్రజల సమస్యలపై మాట్లాడే హక్కు లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ప్లాంట్ను నెలకొల్పడం ఇక్కడి ప్రజలకు ఇష్టం లేదని నిన్నటి ప్రజాభిప్రాయ సేకరణతో తేలిపోయిందని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో NTPC యాజమాన్యం ప్రాజెక్టు పేరిట భూ నిర్వాసితుల నుండి వేల ఎకరాలను తీసుకుని వారికి ఉద్యోగాలను కల్పించకుండా, గ్రామాల్లో కనీస సౌకర్యాలు కల్పించకుండా మోసం చేసిందని ఆరోపించారు. ప్రాజెక్టు కోసం భూములను ఇచ్చి ఉద్యోగాలు రాక పొల్యూషన్తో ప్రాణాలను సైతం త్యాగం చేశారని అన్నారు. తూతూ మంత్రంగా జరిగిన ప్రజాభిప్రాయ సేకరణను పరిగణలోకి తీసుకోకుండా జిల్లా కలెక్టర్ మళ్లీ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ రెండు వేల నాలుగు వందలు మెగావాట్లను ఏర్పాటు చేయడం కోసం ఈ యొక్క ప్రభుత్వం NTPC యాజమాన్యం నిన్న ప్రజాభిప్రాయ సేకరణకు ప్రజలు రావాలని పిలుపు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ యొక్క ప్రజాభిప్రాయ సేకరణకు రావడానికి ఎవరు కూడా ఇష్టం లేకుంటే ఎవరు కూడా వెళ్ళలే, ప్రజలెవరు వెళ్ళలే. ఆ యొక్క సందర్భంగా కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి విషయం చెప్పుదామని వెళ్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులను, అదేవిధంగా వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను రాత్రిపూట నక్సలైట్లను తీసుకుపోయినట్టు, దొంగలను తీసుకుపోయినట్టు మూడు గంటలకు పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధానికి గురి చేసినారు. అరెస్టు చేసి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంచినారు. మరి ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఇట్లా నిర్బంధాలు మధ్యన, పోలీసు పహారాల మధ్యన చేసేది ప్రజాభిప్రాయ సేకరణ. మరి వీళ్ళందరూ ఆ ప్రజాభిప్రాయ సేకరణకు ఎవరు రాలేదు, ప్రజాభిప్రాయ సేకరణ అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని కూడా ఇవాళ అన్ని పేపర్లు, ప్రజలు అందరూ కూడా అంటున్నటువంటి ఈ యొక్క సందర్భం. అందుకే ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, భూ నిర్వాసితుల పక్షాన, ఈ ప్రాంత సకల జనుల పక్షాన ఆ యొక్క ప్రజాభిప్రాయ సేకరణను మళ్ళీ నిర్వహించాలి, నిన్న చేసినటువంటి దాన్ని రద్దు చేయాలి. నిర్బంధాల మధ్యలో, పోలీస్ పహారాల మధ్యలో ఇప్పటికి ఏ ప్రజాభిప్రాయ సేకరణ జరగలే. మేము డిమాండ్ చేసినాం, ఈ యొక్క NTPC యాజమాన్యం ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులకు కానీ భూ నిర్వాసితుల కుటుంబాలకు కానీ మీరు ఏం చేస్తలేరు. కనీసం ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలకు విద్యను అందించడంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఒక కార్పొరేట్ స్కూల్ను కేజీ టు పీజీ చదివేంత వరకు ఉచిత విద్యను భూ నిర్వాసిత గ్రామాల పిల్లలకు, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసినాం. ఈ డిమాండ్ చేస్తే తప్ప కాంట్రాక్ట్ కార్మికులకు, భూ నిర్వాసితుల కుటుంబాలకు ఒక మంచి వైద్యాన్ని అందించేటువంటి విధంగా కార్పొరేట్ ఒక హాస్పిటల్ను ఏర్పాటు చేయాలని కోరినాం, అది తప్ప. అదేవిధంగా ఈ ప్రాంతంలో అప్పుడు యాష్ పాండు, కుందనపల్లి, మల్యాలపల్లి, బద్రిపల్లి, అక్బర్ నగర్ అక్కడ ఉన్నటువంటి భూమిని సేకరణ చేసి అక్కడ యాష్ పాండుని చేర్పు చేశారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో అక్కడి ప్రజలందరూ కూడా మొత్తుకున్నారు. అక్కడ ఆ బూడిద మొత్తం మాకు అన్నం తింటా అంటే ప్లేట్లలోకి వస్తున్నది, నీళ్లు మొత్తము బూడిదమయమైపోతున్నాయి, తాగడానికి నీళ్లను కూడా ఇబ్బందిగా ఉన్నది అని అంటే మేము పాదయాత్ర చేసి పెద్దపల్లి కలెక్టర్ గారికి ఇచ్చి, అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్కి ఇచ్చి, ఇక్కడ NTPC యాజమాన్యానికి ఇస్తే ఏదో ఒక కారణం చెప్పి ఆ యొక్క గ్రామాలను మీరు తరలించండి, ఇబ్బంది పడుతున్నారంటే తరలించలే. ఇప్పుడు మళ్ళీ ఆరు వందల ఎకరాలను భూసేకరణ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇప్పటికే ఆ పరిస్థితి ఉన్నది, రాజాపూర్ పరిస్థితి ఏంది, ఆకనపల్లి ఆ చుట్టూ గ్రామాల పరిస్థితులు ఏంది? మరి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి అని అంటే తరలించరు. మరి భూమి లేదంటే ఉన్నది NTPC యాజమాన్యం చేతిలో కమిషనరేట్ పక్కన భూమి ఉన్నది. మరి ఆ భూమిలోనన్నా వీళ్ళు ఆ యొక్క గ్రామాలను తరలించాలి కదా. వాళ్ళు ఇచ్చినటువంటి భూమి, వాళ్ళు ఇది చేసినటువంటి త్యాగంతోనే కదా ఇలా ప్లాంటు ఒక భారతదేశంలోనే గొప్ప ప్లాంట్ అయిపోయింది. ఇలా ఆరు వేల తొమ్మిది వందల మెగావాట్లను చేరుకున్నటువంటిది వాళ్ళందరి త్యాగాలతోనే కదా. మరి వాళ్లకు న్యాయం చేయకపోతే మరి ఏంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇదేది ఇక్కడి దుర్మార్గం.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మారుతి, కుమ్మరి శ్రీనివాస్, రమణారెడ్డి, ముద్దసాని సంధ్యారెడ్డి, బాది అంజలి, రాకం వేణు, స్వప్న, పద్మ, చింటూ, చల్లా రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.